నిన్ను నమ్మితనోయి నామదీశ్వర. దేవా నాథ నువ్వెందు పోయేదవో ఎలకందరాయ తోడగేగదవో నామదీశ్వరాయ. పరమేశ్వర పరమేశ్వర నాతో నన్ను ఏచట పిలిచి నామదీశ్వర. దేవా
అయ్యయ్యో
నువ్వెందు పోయేదవో నీలకంధరాయ చూడగే గదవో నామదీశ్వరాయ. అయ్యయ్యో పరమేశ్వర, అయ్యయ్యో ప్రాణనాథ, నీకు నేనేం అన్యాయం చేసింది స్వామి. అయ్యయ్యో పరమేశ్వర, అయ్యయ్యో ప్రాణనాథ, నాతో అండ పెండ బ్రహ్మాండ మాతయ్య.
అమ్మ వేడుకో భవానీ వేడు తల్లి.
దేవా
అయ్యయ్యో
అంతట నిండు ఉన్నవాడవయ్యినా స్వామి, అంతటి నిండు ఉన్నవాడవయ్యినా స్వామి.
శివ వేడుకో భవానీ అమ్మ
నాతో అయ్య చేనటలేటప్పుడు నామదీశ్వర.
అయ్యయ్యో
ఎదురమ్మ కలిసి వెళ్దామని నామదీశ్వరాయ, కలిసి వెళ్దామని రాకాంతరాయ.
ఎంటగా వెళ్ళే వరమరామదే
అయ్యయ్యో పరమేశ్వర, నీకు నేనేమో న్యాయం చేసేది స్వామి. అయ్యేలో వెళ్ళడము నామదీశ్వర. దేవా గంగన దేవడమో నీకు ధర్మమాయ, వామన దేవడమో నీకు ధర్మమాయ. పరమేశ్వర, నీకు నేనేమో న్యాయం చేసేది స్వామి. పరమేశ్వర ప్రణనాథ నిన్ను నామెతనోయి నామదీశ్వర.
అమ్మ వేడుకో భవాని వేడుకో.
దేవా పరమేశ్వర,
అమ్మ నువ్వు రగిలిపోకు, నువ్వు రగిలిపోకు, నువ్వు కుమ్ములు పోకు, నువ్వు బగ్గ అయిపోకు, నువ్వు బుగ్గ అయిపోకు.
అమ్మా నా పరమేశ్వరుడు,
నా మాట విను తల్లి, నువ్వు గట్టితనం కాదు, నా మాట విను. చిన్న పిల్ల వేటి ఎరగదారు. మీరేట్ నవ్వుతారా? మూది కొట్టలే వచ్చా మామ మా పేగ ఎర్ర చూరు ఎంత చురుమంతుందో, మా గుండె ఎంత పగిలిపోయిందో, నా కడుపు ఎంత రగులుతుందో, మా ముసలిమంటే ఎసరట్ట. ఆ మూ ఆ పిలక మూడు పిలకలు ఎట్టుకొని బ్రహ్మ మారుతుంది నారద మహర్షి వచ్చి మాకు ఎట్టాడు అగ్గి తెల్లవారితో మేము పీక్కుని సరిపోద్ది. ఈ పాములు ఎక్కడ పాము ఇస్తాడు. అమ్మా
అమ్మా ఇప్పుడు నేనే ఏమి చెయ్యదని అమ్మా.
నువ్వు రగిలిపోకు, నువ్వు కుమ్ములు పోకు, నువ్వు బగ్గ అయిపోకు, నువ్వు బుగ్గ అయిపోకు. పరవేట వారి ప్రకారం క్షణం ఇంకో గంట వచ్చే వేళైంది. అమ్మా చిన్న మాట, ఏనాడు కూడా మీ స్వామివారిని చూడలేదు కదా అమ్మా.
ఏమమ్మా? అవునే అమ్మా.
మీ స్వామివారి పొట్టు గొంతురో, పొడుగు గొంతురో, లావు గొంతురో, సన్నం గొంతురో, వస్త్రం ఏటో, వాహనం ఏటో చెప్తే ఎచ్చుడు నేను తీసుకొస్తాను తల్లి.
అమ్మా నా స్వామి వారి యొక్క రూపురేఖలు చెప్తాను, ఎక్కడ ఉన్నా వెతికి తీసుకొని రావే.
అమ్మా నేను తీసుకొస్తా, నీకు ఎలా పూసా నువ్వు చెప్పా.
అలాగేనమ్మా.
అమ్మా నీకు ఎలా పూస?
అమ్మా అలాగనా?
పొట్టు గొంతురో, పొడుగు గొంతురో, లావు గొంతురో, సన్నం గొంతురో, వస్త్రం ఏంటో, వాహనం.
ఏంటే పది ఏమి సామాన్లు పోతారు?
సామాన్లు పగిలిపోయామ్మా.
ఏటి నీ అమ్మెట్టి సామాన్లు రా, పది ఏటి నీ బాబెట్టి సామాన్లు రా, పది ఏటి నువ్వు పెట్టిన సామాన్లు గోజు నువ్వు పెట్టినవే.
నువ్వు గట్టి కొట్టుకొస్తే సామాన్లు బద్దలైపోతే. మరి నీకు ఎన్ని సామాన్లు పెట్టినాను? ఎలా కొట్టుకొని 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 లాస్ట్ కానీ సామాన్లు అయిపోయాయి.
పది ఏ రోజైనా ఒక ఒక అన్నమా, ఒక పుణ్యమా, ఒక చీర, ఒక రైక, ఒక మంచా, ఒక చెడ్డ, ఒక కష్టమా, ఒక సుఖమా, ఏ రోజైనా ఇంటికి ఒక పావల బేడ తెచ్చినావా?
ఎందుకు తేలేదా?
ఒక సరుకు తెచ్చినావా?
ఎందుకు తేలేదా?
పది ఏడు తెచ్చినావు, ఏడు తెచ్చినావు?
ఎవలో నీ ముఠకెళ్ళనా? ముఠకెళ్ళను లేదా?
మూడు సంవత్సరాలు ముఠాకి వెళ్ళావు, ఎంత తెచ్చినావు?
వాళ్ళు తెలుగుతో కుదద్దమ్మా. మూడు సంవత్సరాలు ముఠకెళ్ళనా? మూడు సంవత్సరాలు ముఠాకెళ్ళి మూడు వందల రూపాయలు కొట్టుకొని వచ్చినాను.
ఈడు మొగుడర్రా, ఈడే మొగుడు, మాల చెప్ప ఈడు మొగుడు.
కాదు, నువ్వు మూడు సంవత్సరాలు ఇంటికి నుండి ఏడు చేసినావా? నువ్వు మూడు సంవత్సరాలు ఇంటికి నుండి ఏడు చేసినావు?
నా మొగుడు అంత మొగుడు, నా మొగుడు మీద మొగుడు. నువ్వు మూడు సంవత్సరాలు నువ్వు ముఠాకి వెళ్ళావా?
ముఠకెళ్ళినా మూడు వందలు కూలి తెచ్చినాను.
నువ్వు మూడు వందలు తెచ్చినావు. ఈ మూడు సంవత్సరాలకి ముగ్గురు కొడుకులు కాసిన చూసుకో.
అది లెక్క అండి. పతివ్రత అంతా ఇలాంటిది ఉండాల
యా బొమ్మనాడు మోహన్ రావు కదా కాసినాడు ఎలా
కాదు. కానీ సిగ్గులో బొమ్మలాడు మోహన్కా, బొమ్మలాడు మోహన్కి ముగ్గురు పిల్లలు కాసినావు.
యా మోహన్ కాసినాడు.
కావునా నీకు సిగ్గి లజ్జ ఏమైనా ఉందా?
ఏమో
నేను ముఠాకి వెళ్ళిపోమని నన్ను పంపించి పంపించేసి నువ్వు బొమ్మల మోహన్తో ఎలాగెళ్ళిపోతావా?
ముఠాకి వెళ్ళావు, పోను ముఠాకి వెళ్ళాడు, ఫోనో గీనో మంచో చెడ్డో ఉత్తరో పత్రం వేసినావా?
ఎవరు
ఈ కరోనాకి ఎక్కడ హరి అయిపోనమని దొరికినాడో మొగుడని మోహన్ పట్టుకుని ఏనాడితే
నీకు ఇంకోటి చెప్పనా? నేను ముఠాకి వెళ్ళిపోయి ఇది వచ్చిందా, మన కరోనా వచ్చిందా?
బేట్రా
నెత్తుల్లో నేడు చేస్తున్నా.
నెత్తుగోలు కూడా మరి ఏట.
మరి నెత్తినావుకో నువ్వు నాకు నాడు గుంజినావా? నాకు అక్కడ ఉంచినవేటి?
అవును,
నాకు అక్కడ ఉండి సెలగలబెట్టి నువ్వే తీసుకోనవా?
చాలా నేను తీసుకొని సిమ్ నీకడ ఉండేది
సిమ్ నాకడ ఉండిపో, సెల నీకడ ఉండిపోయింది. మరి నేను ఏ సిమ్తో నీకు ఫోన్ చేయాలి?
మరి ఎక్కడ పని
నీ ఏ సెలతో నీకు ఫోన్ చెయ్యాలా?
సిమ్ నన్ను అడిగితే నేను ఇవ్వకపోదునా?
ఎవలో నీ సిమ్ బొమ్మలు మోహన్కి ఇచ్చినాను అంటాను.
నువ్వు అది ఎప్పుడో నువ్వు వెళ్ళిపోయిన వెంటనే సిమ్ అడిగినాడు.
ఆహా, నేను వెళ్ళిపోయిన అంటే బొమ్మలు మోహన్కి ఇచ్చాను సిమ్.
సెల మీ అన్నట్టు పండు సిమ్ను ఓడుకోమని చెప్పినాడు.
సిమ్ అంతా కూడా ఓడుతాండో పోనీ అందాక సిమ్ అని ఓడుకోగనా? మరి నువ్వు ఎంత కష్టపడ్డాను అంత, నువ్వు ఏడు చేసినాను అంత నువ్వు. మరి ఎంత మన ప్రెసిడెంట్ గారు ఉన్నారా?
ఉన్నారు
మరి భావన్ గారు ఉన్నారా?
ఉన్నారు వెళ్ళాను, రేషన్ కార్డు తంబేయించుకోను.
ఆ భావన్ గారికి వెళ్ళావా? వేయించుకోనవా? వేయించుకోనవా? గొప్ప తాంబే వేయించినావు.
అదే నేను ఎప్పుడు వేసినాను అనుకోను.
ఎప్పుడు మన భూసర్వే అయిపోయిందా?
భూమి సర్వేలు అయిపోయినాయా? అందరికి అయిపోయినాయా? నువ్వు రాలేదా?
మన
అవును గుంట మీ ఆయన లేడు, భూమి సర్వేలు అయిపోయిన కాగితాలు మీకు రాలేదా అంటే మా బాబా మా కాగితాలు రాలేదా అన్నాను. వాళ్ళు గుంట మరి ఇప్పుడు చూస్తే ఎలక్షన్ కోడ్ వెళ్ళిపోయింది, టైం లేదు, ఇవన్నీ చూసుకొని రాత్రి తొమ్మిది అప్పుడు రాయా అన్నాడు.
టైం లేదో నీకు ఇంకో విషయం చెప్పనా? రాత్రి తొమ్మిది ఎవరైనా పొగలేస్తారు శాంతకం, కానీ రాత్రి తొమ్మిది అప్పుడు వేస్తారు శాంతకము.
తెలుగుతో కుమ్ము కూడా ఎలక్షన్ కోడ్ వెళ్ళిపోయిందే, పొగలు వెళ్తే కాగితాలు తీస్తే ఒప్పుకోరు, ప్రభుత్వం ఒప్పుకోదు, నువ్వు రాత్రి టైం రాయా నీకు తీసి ఇచ్చేస్తాను అన్నాడు.
పోనీ ఇంకో సీజన్ చేసావా? మన ఎంపీటీసీ వెళ్ళువా?
ఆ ఎంపీటీసీ బాబు అయ్యి లేదు పెట్టాడు.
ఎంపీటీసీ చేసినాడా? పెట్టినాడా? సంతకం పెట్టాడు. మా తల్లి నీకు ఒక దండమే. ఎందుకు ఆ తల్లిని అలా చేశాను వేగమున్ను.
నువ్వు వెళ్ళిరా నాయన, తెల్లారి పద్దు నువ్వు వెళ్ళిరా, మూడు రెండు అయిపోతుంది.
అమ్మా అమ్మా, మీ స్వామివారు ఏంటంటే నేను చూడలేదు కాబట్టి మీ స్వామివారు పొట్టుకుందరు పొడుగుందరు రూపురేఖలు చెప్తే నేను ఎచ్చేయడం తీసుకొస్తాను.
అమ్మా అవునమ్మా, అలాగనే అలాగనే చెప్తాను చూడవే.
హుషారుగా హుషారుగా హుషారుగా.
Entertainment Telugu four K channel ప్రేక్షక దేవులకు నమస్కారం.
చాలా మంది ప్రేక్షక దేవులు మా ఛానల్లో వీడియోస్ చూస్తున్నారు కానీ సబ్స్క్రైబ్ చేయకుండా చూస్తున్నారు.
అది మా ఛానల్కు చాలా హానికరం.
మీరు కనుక ఇంతవరకు సబ్స్క్రైబ్ చేయనట్లయితే ఒకసారి ఛానల్ సబ్స్క్రైబ్ చేసి వీడియో చివరిలో కామెంట్ చేయడం మర్చిపోకండి సుమా.
ఒక లైక్ వేసుకోండి.
పక్కనే ఉన్న గంట సింబల్ని టింగా.